చంద్రబాబు నాయుడు గారు దివాళీ రోజున బీసెంట్ రోడ్లోకి వెళ్ళారు. ఆ వీడియోని మీకు చూపిస్తాం, తర్వాత మాట్లాడుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఒక డౌట్, అనుమానం వచ్చింది. అసలు ఈయనైనా సీఎం? చంద్రబాబు నాయుడు గారు డూప్ ఏమన్నా బీసెంట్ రోడ్లోకి వెళ్ళారా? ఎందుకంటే ఒక సీఎం వస్తే ప్రజలు ఆసక్తి చూపిస్తారు, సీఎం గారు అని చెప్పేసి అభిమానంతో దగ్గరికి వెళ్తారు. అంటే వేల కొద్దీ తండోపతండాలుగా వచ్చి చూడడానికి ఎగబడతారు. ఈయనైనా నూట అరవై పైన సీట్లతో గెలిచింది, లేకపోతే పరకాల ప్రభాకర్ గారు ఏదో ఈవీఎం ట్యాంపరింగ్ సంథింగ్ ఏదో అంటున్నారు, అలా గెలిచారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద వచ్చిన మన వైజాగ్లో చూసాం, తండోపతండాలుగా వేల కొద్ది జనాలు వస్తూ ఉంటారు. అంత పెద్ద జోరు వానలు కూడా అలా వచ్చారు. మరి పండగ రోజున ఈయన అది అది చాలా రద్దీగా, అత్యంత రద్దీగా ఉండే రోడ్లోకి వెళ్తే సీఎం గారు కనీసం కలవడానికి ఎవరి దగ్గర ఎందుకు రావట్లేదు? అది నాకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. మీకేమనిపిస్తుంది కమెంట్ చేయండి ప్లీజ్.